నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. జీవిత చక్రం అంటే మన జీవితము ఒక చక్రం లాంటిది. ఆ చక్రము తిప్పితేనే తిరుగుతుంది, లేదా ఆగుతుంది కదా. అలాంటిదే మన జీవిత చక్రం అనుకోవాలి. అయితే ఈరోజు వీడియో మన కుటుంబ వ్యవస్థ గురించి, మనము ఇంటిలో పరిస్థితులు, పిల్లలు ఉన్నప్పుడు, అలాగే పెద్దవారు ఉన్నప్పుడు, పెద్ద వయసు వారు ఉన్నప్పుడు, అలాగే వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు, మన పిల్లలు ఉన్నప్పుడు, ఇవన్నీ మన కుటుంబంలో జరిగే వింతలు, పెద్ద పెద్ద పెద్దవి, చిన్న చిన్న సమస్యలు గోరంతలు కొండంతలుగా అవుతుంటాయి ఒక్కొక్కసారి. ఆ సమస్యలు అది స్టార్టింగ్ చిన్నగానే అనిపిస్తుంటుంది, కానీ అది ఇంకా మాట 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 పెరుగుతూ ఉంటే అవి సమస్యలుగా మారుతుంటాయి. సమస్యలు మారకపోవడం కాక అది ఇంకా జరిగినవి, జరగబోయేటివి అన్నీ అవి పర మనం మాట్లాడుకునే ఆ టైంకు అన్నీ మళ్ళీ సిద్ధమై ఉంటాయి. ఇలాగే కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని మన ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదా ఇంటి పెద్దవాళ్ళ విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, ఇవన్నీ ప్రతి ఇంటిలో జరుగుతుంటాయి. కానీ ఈ ఈ టైంలో, ఇప్పుడు జనరేషన్ టైంలో పెద్దవాళ్ళను వదిలించుకొని, అంటే తల్లిదండ్రులు తల్లిదండ్రులు పెద్ద వయసు ఉంట ఉంటే ఒక అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటే తప్పించుకోవడానికి ఉద్యోగం పేరిట పట్టణాలకు చేరుకొని కొడుకు కోడలు కావచ్చు, అల్లుడు కూతుర్లు కావచ్చు, వాళ్ళ జీ జీవితము, వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ కుటుంబము, మాది మాకే ఉంది అనే పద్ధతిలో ఇప్పుడు వ్యవస్థలు అయితే గ్యారెంటీగా అదే జరుగుతుంది. ఒక పెద్ద వయసు వాళ్ళు ఇంట్లో ఉన్నారంటే వాళ్ళకి ఎంత మోయలేనంత బరువు అన్ ఇంటిలో వాళ్ళ వాళ్ళ మీద పెట్టినట్టుగా భావిస్తున్నారు. అది కూడా ఒక పరంగా నిజమే కావచ్చు. ఎందుకంటే చేతగాని వాళ్ళు అనేది చే ఆ వయసులో చేత కాదు అనే టైం వచ్చింటుంది కాబట్టి ఆ టైమును మనం ఆ పెద్దవాళ్ళు ఏ పని చేయలేక కూర్చున్న చోటనే కూర్చొని ఇంట్లో పిల్లలతో చేయించుకుంటే అది ప్రతి కుటుంబంలో ఒక పెద్ద మోయలేనంత పరి పరిష్కారము అనేది మనకు దొరకడం లేదు. అలాగే వదిలిపెట్టి వెళ్ళాలా, వెళ్తారు. కానీ ఇక్కడ వాళ్ళను ఏం చేస్తున్నారంటే, ఇంకా వీళ్ళకు ఎవరు అంటే ఇంకా బంధువులు వాళ్ళు వీళ్ళు ఆ టైంలో ఇంకా సహాయం చేసే టైం కాదు అది. కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో చేరుస్తున్నారు. చేర్చి వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతూ, డబ్బులుంటే డబ్బులు కట్టి కూడా అనాథాశ్రమంలో చేరుస్తున్నారు. లేదా ఇంకా గవర్నమెంటు ఆశ్రమాలు, అనాథాశ్రమాల్లో కూడా చేరుస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు మంచి మంచి వాళ్ళండి, మంచి గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళు కూడా ఆశ్రమంలో ఉంటున్నారు. ఎందుకంటే నేను వైజాగ్లో మొన్న ఒక ఒక వింత ఘటన చూశాను. వింత ఘటన అంటే వింత చరితం అన్నమాట. ఒక పెద్ద ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన రిటైర్డ్ అయ్యాడు. దాదాపు ఎనభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు పైబడే ఉన్నాను అని చెప్తున్నాడు. ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు అనమాట. తనకి ఇద్దరు కూతుళ్ళు అంట. గవర్నమెంట్ జాబు, రిటైర్డ్ అయ్యాడు. ఇద్దరు కూతుళ్ళు, ఒక కూతురు విశాఖపట్నంలో ఉంటుందంట, ఒక కూతురు అమెరికాలో ఉంటుందంట. ఇంకా వే తల్లి తండ్రి అనేది ఒక చోట ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ జీవితము, వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగ రీత్యా వెళ్ళిపోయారు. ఈ పెద్ద వయసు వాళ్ళు భార్యాభర్తలే వాళ్ళు కూడా ఒక చోట ఉండి గువ్వ గోరింకల్లాగా, చిలక గోరింకలు అంటారు చూడండి, అలా ఉండడానికి ప్రయత్నించే కొన్ని కొన్ని కుటుంబాల్లో ఇలా కూడా విన్ వింతగా జరుగుతుంటుంది. అందుకనే వింత అని చెప్తున్నా. ఆ భార్యాభర్తలు ఎనభై ఏళ్ల వయసు దాటిన వాళ్ళు చక్కగా ఇంటిలో ఉండి ఏదో ఒక చేత కాకుంటే మనిషిని పెట్టుకొని పని చేయించుకొని హాయిగా ఎంజాయ్ చేసే టైం కదా. కానీ అట్లా కూడా ఓర్చుకోలేకపోతున్నారు ఆ వయసు వాళ్ళు. ఎందుకంటే ఏ ఏంటి ఏం సమస్యలు మళ్ళీ అడిగితే ఏది సమస్య నాకు లేదు, నా కూతుళ్ళ సమస్య లేదు, నా కూతుళ్ళు రమ్మంటున్నారు, నేనే వెళ్ళట్లేదు అని కూడా చెప్తున్నాడు ఆ పెద్ద ఆయన. ఇంకా బా సరే అంతవరకు బాగానే ఉంది. మరి ఇది తల్లిదండ్రులన్న పెద్దవాళ్ళని ఒక చోట ఉంటున్నారా? లేదు. తల్లి ఒక చోట ఉంటుంది, అతనేమో ఆశ్రమంలో ఉంటున్నాడు. డబ్బులు కట్టి నెలకు ఇంత అని ఉంటుంది కదా, అది కట్టి ఆశ్రమంలో తను ఉంటున్నాడు. భార్య ఊర్లో వైజాగ్లోనే తన ఇంట్లో ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? మీరిద్దరూ రిటైర్డ్ అయ్యి అయ్యారు కదా, మరి ఇద్దరు ఒక చోట ఉండొచ్చు కదా అని అడిగితే స్వేచ్ఛ స్వేచ్ఛ కావాలని ఉంటున్నాను అని అని కటాఖండిగా చెప్పేస్తున్నాడు అతను.
ఆ స్వేచ్ఛ ఏంది, భార్య వల్ల రా ఉంటే బాగుంటుంది కదా అని అడిగినా కూడా కాదు, నాకు స్వేచ్ఛ, నా ఇష్ట ప్రకారం నేను ఉండాలనుకుంటున్నాను, ఉన్నాను. ఆమె ఇష్ట ప్రకారం ఆమెకు కూడా అలాగే అనిపిస్తుంది, ఆమె కూడా అలాగనే ఉంటుంది. మా ఇద్దరి మధ్యన ఎటువంటి గొడవలు, ఎటువంటి సమస్యలు కూడా లేవు. మా పిల్లలు రమ్మంటున్నారు కానీ మేమే వెళ్ళట్లేదు అనేది ఆయన చెప్పుకొచ్చాడు. కానీ చాలా ఇట్లాంటి ఘటనలు కూడా చాలా మటుకున్నాయి. ఎందుకంటే ఎవరి జీవితాలు వాళ్ళు నిర్ణయించుకొని బ్రతకడము అంటే పెళ్ళి కాకముందుకు ఎలా ఉంటారో, నువ్వెవరో నేనెవరో అంటారు చూడు, ఆ టైము మళ్ళీ చివరి దశలో కూడా వస్తుందేమో అనిపిస్తుంటుంది. ఇది ఇది నేను చూసి చదివి మీకు పెద్ద వయసు వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. ఇలా కూడా ఉంటారు కదా, స్వేచ్ఛ అనేది ఆ టైంలో కావాలి నాకు అని ఆ పెద్ద ఆయన అంటున్నాడు. మంచిగా చక్కగా పేమెంటు నెల రాగానే పెన్షన్ వస్తుంది, పెన్షన్ ఎక్కడ కొద్దిగా ఎవరికైనా బాధితులు ఉంటే వాళ్ళకు కూడా పంచుతాను అని కూడా చెప్తున్నాడు. తన ఫుడ్డుకు అంతా నేనే, నా డబ్బుతోటే నేనే ఖర్చు పెట్టుకుంటున్నాను, ఉండడం మాత్రము ఆశ్రమంలో ఉంటున్నాను అనే మాటకు చెప్పుకొచ్చాడు. ఇది చూస్తే ఒక రకంగా కరెక్ట్ అనిపిస్తుంది, ఒక రకంగా అంటే అవతల భార్య బాధపడుతుంటే ఇది సమస్య, ఇది నన్ను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోయావనే భార్య అనుకునింటే ఇది సమస్య ఇది. కానీ ఆమె కూడా స్వేచ్ఛ కోరుకుని ఆమె స్వేచ్ఛ గుడులు గోపురాలు ఆమె ఒక భక్తిలో మునిగిపోయింది. ఆమెకు ఇంకా ఎవరు అవసరం లేదు అన్నట్టుగా ఆమె ఉందన్నమాట. అంటే బ అట్లా జీవితాలను పర్మనెంట్గా నిర్ణయించుకున్నారనమాట. ఆయన భర్త ఏం చేశాడు, ఈయన ఆశ్రమంలో ఉండి నలుగురితో మాట్లాడుకుంటూ తనకి ఎక్కడికన్నా వెళ్ళాలంటే వెళ్తూ ఇష్టం వచ్చిన ప్రదేశాలు తిరుగుతూ ఆయన కాలక్షేపం చేస్తున్నారు. ఇలా చక్కగా బాగుంది అని అనిపించింది నాకు కూడా. ఎందుకంటే ఏ జీవితం అంటే ఏంటి, ఒక ఒంటరిగానే వస్తున్నాము, ఒంటరిగానే వెళ్తాము అంతే అని ఆ ముసలాయన చెప్పే మాటలు ఒక రకంగా ఏదో ఇంటర్వ్యూ అడి అడిగేవాళ్ళు కుచ్చి కుచ్చి క్వశ్చన్లు వేసినా కూడా సమాధానాలు దాటేస్తూ చక్కగా నేను హ్యాపీగా ఉన్నానయ్యా, మీకు అభ్యంతరం ఏంటి, మా భార్య నిర్ణయం అదే, నా నిర్ణయం అదే, మా పిల్లలు కూడా ఏమీ నిర్ణయాలు చెప్పట్లేదు, అభ్యంతరాలు చెప్పట్లేదు, వాళ్ళు రమ్మంటున్నారు మేము వెళ్ళట్లేదు, అన్నిటికీ అన్నిటికీ సమాధానాలు చెప్తున్నాడు. కానీ చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు అతను. ఆఖరి దశలో ఎట్లా ఉంటుందో, ఆఖరి దశ అనేమి ఇదే ఇదే ఆఖరి దశ. ఇంకా ఎనిమిది సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు దాటిందంటే ఆఖరి దశనే ఇంకా. కాబట్టి ఇలాంటి కొత్త కొత్త విశేషాలు కూడా మనం చూడాల్సి వస్తుంది, అనుభవించాల్సి వస్తుంది. నేను చూసి విని, ఎందుకంటే ఆ వయసు మనది కూడా, మనకు కూడా బ్రతికిన రోజులు స్వేచ్ఛ, కుటుంబము అన్నప్పుడు కుటుంబము, పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెద్దవాళ్ళని చేసి జాబులు తెచ్చి పెళ్ళిళ్ళు చేసేంత వరకు ఆ బాధ్యత. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ఏ స్థాయిలో ఉన్నారో, మొదట్లో పెళ్ళి అయినప్పుడు ఎట్లా, పెళ్ళ పెళ్ళి కాకముందుకు ఎట్లా ఉన్నారో మళ్ళీ అదే రిపీట్ చేసుకుంటున్నారు ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళు. మీకు ఏమ ఏమనిపించిందో, మీరు ఎలా అనుకుంటున్నారో ఈ భార్యాభర్తల గురించి ఒక కామెంట్ అయ్యి మీకు నచ్చిన విధంగా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది, ఒక ఒకవైపు నచ్చింది, ఒకవైపు ఇంకా క్వశ్చన్ మార్క్ అనుకోవాలి. ఓకేనండి, మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను.